Hello, నా పేరు dr avinash chaitanya. నేను హెడ్ అండ్ నెక్ సర్జికల్ ఆంకాలజిస్ట్ని. ఇవాళ నేను మీకు ఒక సింపుల్ blood test గురించి చెప్తా. మీకు కిడ్నీ స్టోన్స్ మాటికి వస్తున్నాయా, pancreatitis వస్తుందా, చాలా మసిల్ వీక్నెస్ ఉందా, లేకపోతే ప్యాథలాజికల్ ఫ్రాక్చర్స్ ఉన్నా, ఈ యొక్క blood test తోటి దాని కాజ్ మనం కనిపెట్టచ్చు. సమ్ టైమ్స్ ఈ ఆల్ ప్రాబ్లమ్స్ మనకి కాల్షియం బాడీలో ఎక్కువ అవ్వడం వల్ల వస్తాయి, బ్లడ్లో కాల్షియం లెవెల్ పెరగడం వల్ల వస్తాయి. ఆ blood test ఏంటి అంటే సీరం కాల్షియం. ఆ సీరం కాల్షియం టెస్ట్ చేసి ఎలివేటెడ్ ఉంటే కనుక మనం పారాథైరాయిడ్ హార్మోన్ సెక్రీషన్స్ ఎట్లా ఉన్నాయని చూడాలి. సో ఇన్ కేస్ కాల్షియం కూడా ఎక్కువ ఉండి పారాథార్మోన్ టెస్ట్ కూడా మనకి ఎక్కువ అని వస్తే కనుక you may be suffering from parathyroid adenoma. మన బాడీలో కాల్షియం హోమియోస్టేసిస్ మెయింటైన్ చేసేది పారాథార్మోన్ ఇంకా విటమిన్ డి. విటమిన్ డి బ్లడ్లోంచి కాల్షియంని తీసుకెళ్ళి బోన్స్లో, టీత్లో డిపాజిట్ చేస్తుంది. అదే రివర్స్ యాక్షన్ పారాథార్మోన్ చేస్తుంది. పారాథైరాయిడ్ హార్మోన్ బోన్స్ నుంచి బ్లడ్లోకి కాల్షియంని తీసుకొస్తుంది. ఇట్లా బ్లడ్లో కాల్షియం ఎక్కువ అయినప్పటికీ స్టోన్స్ ఫామ్ అవ్వడం, అదే pancreatitis రావడం, బోన్స్ వీక్ అయిపోవడం, ఫ్రాక్చర్స్ అవ్వడం అవ్వచ్చు. దీనికి మనం blood test చేసుకుని సీరం కాల్షియం, పారాథార్మోన్ ఇంక్రీజ్ అయినప్పటికీ parathyroid adenoma ఉందా లేదా అని చూడడానికి we can do ultrasound of the neck and దాంతోపాటు సింటిగ్రాఫీ టెస్ట్ ఒకటి చేస్తాం. ఈ రెండు డయాగ్నోస్ అయ్యి మనకి సైట్ అండ్ సైజ్ తెలిసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ సర్జరీ తోటి మనం ఆ గ్లాండ్ని తొలగించేస్తే మీ 100% ప్రాబ్లమ్స్ తగ్గిపోవచ్చు. Because ఆ excess parathyroid hormone, excess calcium తగ్గిపోతాయి. సో సర్జరీ అయిన తర్వాత ఇమీడియట్గా పారాథైరాయిడ్ లెవెల్స్ పడిపోతాయి కాబట్టి you will require calcium supplements. ఎందుకు అంటే విటమిన్ డి యాక్షన్ వల్ల బ్లడ్ నుంచి కాల్షియం అంతా బోన్స్లోకి వెళ్ళిపోతుంది. సో అట్ that time మనం బయట నుంచి కాల్షియం సప్లై చేస్తే మనం వేరే అంగాలకి like muscles and everything will require calcium to function కాబట్టి మన సప్లిమెంట్ చేసి కాల్షియంని మీ బాడీని స్టేబుల్గా ఉంచవచ్చు. This will be required for a week or two. ఈ 2 వీక్స్ తర్వాత most of your problems are gone and you will be having a better life ahead. Thank you.